బసవరాజు నీకు ఉద్యోగం ఇప్పిస్తాను, యాక్సిడెంట్ చేసిన అతని గురించి మర్చిపోమ్మా అని చెప్పి తులసికి చెప్తూ ఉంటాడు. ఉద్యోగం నేను సంపాదించుకోగలను, కానీ నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న వాళ్లకు తప్పకుండా శిక్ష పడాలి అని చెప్పి తులసి బసవరాజుతో అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజులో టెన్షన్ మొదలవుతుంది. అది కాదమ్మా, మీలాంటి వాళ్ళు కోర్టుల చుట్టూ ఎలా తిరుగుతారు చెప్పు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఎంత కష్టమైనా సరే కోర్టు చుట్టూ తిరిగి న్యాయం గెలిపిస్తాను సార్, తప్పు చేసిన వాడికి శిక్ష పడేలా చేస్తాను అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు టెన్షన్ పడుతూ పిఏ వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బసవరాజు వెళ్తూ ఉంటే, అదేంటి అన్నయ్య గారు అప్పుడే వెళ్తున్నారు, కాసేపు ఉండండి అని చెప్పి లక్ష్మి అంటుంది. మిమ్మల్ని పరామర్శించడం కోసం వచ్చాను, పరామర్శించాను. అమ్మాయి బాధను చూసేసరికి నాకు ఇక్కడ ఉండాలనిపించట్లేదు, మళ్ళొకసారి సమయం చూసుకొని వస్తానమ్మా అని చెప్పి బసవరాజు లక్ష్మికి చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య గారు, ఇక అప్పుడప్పుడు వస్తూ ఉండండి, ఇది మీ ఇల్లే అనుకోండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తప్పకుండా అమ్మా అని చెప్పి బసవరాజు చెప్తాడు. వెళ్ళొస్తాను వదిన గారు అని చెప్పి కీర్తి వలమ్మ లక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి బాధపడుతూ ఖుషి పాపను తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మి, తులసి బాధపడుతుంది, వెళ్ళి ఓదార్చు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి లక్ష్మి తులసి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇక తులసి కళ్ళల్లో నీళ్లను కళ్ళలోనే కుక్కుకొని బాధపడుతూ ఉంటుంది. అమ్మ తులసి, జరగాల్సిన అన్యాయం జరిగిపోయింది, ఇప్పుడు బాధపడితే మాత్రం ఏమొస్తుంది చెప్పు. నువ్వు బాధపడుతుంటే ఖుషి పాప బాధపడుతుంది, గుండె నిబ్బరం చేసుకొని ఉండాలమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి తులసి అంటుంది. తులసి అమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు, అమ్మమ్మ ఎందుకు నీకు ధైర్యం చెప్తుంది అని చెప్పి ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే ఖుషి పాప అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నువ్వు బ్రెడ్ జామ్ అడిగావు కదా, నీకోసం బ్రెడ్ జాము తీసుకొచ్చాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి అమ్మ, నేను ఏది అడిగితే అది చేస్తావు, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జై జానుని తీసుకొని కారులో ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వస్తూ ఉంటాడు. ఇక జానుని జై కారు అద్దంలో నుంచి చూస్తూ సైట్ కొడుతూ ఉంటాడు. జాను అవేమీ పట్టించుకోకుండా జైకి ముచ్చట్లు చెప్తూ ఉంటుంది. అన్ని బహుమతులు కూడా నీ ఇంట్లో వాళ్ళ కోసమే సంపాదించావన్నమాట అని చెప్పి జై అంటాడు. వాళ్ళ సంతోషమే నా సంతోషం సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జై సడన్గా కార్ బ్రేక్ వేస్తాడు. జాహ్నవి కార్ రూఫ్కి తగలబోతూ ఉంటే జానుకి దెబ్బ తగలకుండా జై చేతిని అడ్డు పెడతాడు. సార్, మా ఇల్లు దగ్గరకు వచ్చేసింది, ఇక్కడ కార్ ఆఫ్ చేయండి అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇంకా జై కార్ ఆఫ్ చేసి 1 మినిట్ అని చెప్పి కారు దిగి జాను సైడ్కి వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేసి కార్ ఎక్కడ జానుకి తగులుతుందోనని చెయ్యి అడ్డు పెట్టి కారు దిగు జాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక జాను కారు దిగి thank you sir అని చెప్పి తన దారిన తను వెళ్తూ ఉంటే జై మాత్రం జానుని చూస్తూ ఉంటాడు. ఇక జాను సడన్గా వెనక్కి తిరిగి చూసి బాయ్ సార్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. బాయ్ జాను అని చెప్పి జై చెప్తూ ఉంటాడు. ఇక జాను అలా వెళ్తూ ఉంటే జై, అబ్బా ఇలాంటి అమ్మాయి కోసమే నేను ఇన్ని రోజులుగా ఎదురు చూస్తుంది. ఈ అమ్మాయికి ప్రపోజ్ చేసేయాలి, ఎంత వీలు కుదిరితే అంత తొందరగా ప్రపోజ్ చేయాలి. ఇలాంటి అమ్మాయిను ఈజీగా పెళ్లి చేసుకోవడం కోసం ఎవరైనా ముందుకు వస్తారు. ఎవరు రాకముందే నా మనసులో ఉన్న ప్రేమను జానుకి చెప్పాలి అని చెప్పి జై మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు టెన్షన్ పడుతూ కారులో వెళ్తూ ఉంటాడు. ఏమండి, ఆ అమ్మాయికి అంత అన్యాయం చేసిన వాడికి తప్పకుండా శిక్ష పడేలా చేయాలండి. మనకు చేతనైన సహాయం మనం చేద్దామండి అని చెప్పి బసవరాజు భార్య బసవరాజుకి చెప్తూ ఉంటుంది. ఒసే పిచ్చి మొహమా, నేను పని పాట లేకుండా వీళ్ళింటికి వచ్చాననుకుంటున్నావా అని చెప్పి బసవరాజు అంటాడు. ఏమైందండి, ఎందుకు అలా అరుస్తున్నారు అని చెప్పి బసవరాజు భార్య అడుగుతూ ఉంటుంది. ఏంటా, ఆ తులసి పెళ్లి చేసుకోబోయే అతను కార్ యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్తున్నారు కదా, ఆ యాక్సిడెంట్ చేసింది ఎవరో కదే, మన సిద్ధునే. వాళ్ళు మన సిద్ధు గురించి ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నారా అని తెలుసుకోవడం కోసం వచ్చాను, కానీ వాళ్ళపై ప్రేమతో రాలేదు, వాళ్ళను ఓదార్చడానికి రాలేదు. ఇదంతా తెలియకుండా నా తల తింటున్నావు అని చెప్పి బసవరాజు అంటాడు. ఏంటండి మీరు మాట్లాడేది? మన సిద్ధు యాక్సిడెంట్ చేశాడా, అది కూడా తులసి పెళ్లి చేసుకోబోయే అబ్బాయిని అని చెప్పి బసవరాజు భార్య అంటూ ఉంటుంది. అవును అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎలాగైనా సరే మన సిద్ధుకి శిక్ష పడాలంటుంది కదండి, తప్పకుండా మన సిద్ధుకి శిక్ష పడుతుందేమో, సిద్ధు జైల్లో ఉంటాడేమో, ఒక మనిషి ప్రాణాన్ని తీయటం అంటే మామూలు కాదు కదండి అని చెప్పి బసవరాజు భార్య అంటూ ఉంటుంది. నేను కూడా అదే కదవే టెన్షన్ పడుతుంది, నా బాధ ఏమీ కాస్త కూడా నువ్వు అర్థం చేసుకోకుండా నోటికొచ్చిందల్లా వాగుతున్నావు అని చెప్పి బసవరాజు అంటాడు. ఇప్పుడు ఎలా అండి ఎలా అని చెప్పి బసవరాజు భార్య అంటూ ఉంటుంది. కాసేపు నువ్వు సైలెంట్గా ఉండవే, నా టెన్షన్ నేను పడతాను అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక అప్పుడే బసవరాజు పిఏ, సార్ నాదొక రాజకీయ ఐడియా ఉంది, చెప్పమంటారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటో చెప్పయ్యా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఏముంది సార్, ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని వాళ్ళ పేరెంట్స్కి ఉన్నట్టుంది. ఆ పెళ్ళేదో మన సిద్ధుబాబుతో చేస్తే ఎలా ఉంటుంది? రేపటి రోజున తను పెళ్లి చేసుకోబోయేవాడిని యాక్సిడెంట్ చేసింది మన సిద్ధుబాబు అని తెలిసినా కూడా సిద్ధుబాబు తన భర్త అవుతాడు కాబట్టి సిద్ధుబాబుకి శిక్ష పడేలా ఆ అమ్మాయి చేయదు, సిద్ధుబాబుని కాపాడే ప్రయత్నం చేస్తుంది.
అని చెప్పి బసవరాజు పిఏ చెప్తూ ఉంటాడు. లేటుగా ఐడియా ఇచ్చినా లేటెస్ట్గా బాగానే ఉంది, కానీ మన సిద్ధు ఏమంటాడో అని చెప్పి బసవరాజు అంటాడు. సిద్ధు బాబుకి మీరెంత చెప్తే అంతే కదా సార్ అని చెప్పి పిఏ అంటాడు. అవునవును సరే ఆలోచిద్దాం, సిద్ధుతో కూడా మాట్లాడి చూస్తా అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక బసవరాజు వాళ్ళు ఇంటికి చేరుకుంటాడు. సిద్ధు బసవరాజును చూసి అన్నిటినీ కూడా విసిరేస్తూ ఉంటాడు. ఒరే సిద్ధు ఏమైందిరా అని చెప్పి బసవరాజు అంటాడు. డాడీ నువ్వు నా ఫోన్నే కట్ చేస్తావా అని చెప్పి సిద్ధు అంటాడు. అది కాదురా, అక్కడ పెద్ద టెన్షన్లో ఉన్నాను అందుకే కట్ చేశాను అని చెప్పి బసవరాజు చెప్తాడు. అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళటమే దండగనుకుంటే వాళ్ళ ఇంట్లో టెన్షన్స్ అన్నీ నువ్వు పెట్టుకోవడం ఏంటి డాడీ అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు బాబు వాళ్ళ టెన్షనేం కాదు మీ టెన్షనే అని చెప్పి పిఏ అంటాడు. నా టెన్షనా అని సిద్ధు అంటూ ఉంటే ఒరే పిఏ నోరు మూస్తావా లేదా అని చెప్పి బసవరాజు అంటాడు. ఏం లేదులే సిద్ధు, వాడేదో పిచ్చివాగుడు వాగుతూ ఉంటాడు అని చెప్పి బసవరాజు అంటాడు. నాన్న నా దగ్గర ఏదో విషయం దాస్తున్నాడు, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇక బసవరాజు లోపలికి వెళ్ళగానే సిద్ధు పిఏ దగ్గరకు వెళ్ళి, పిఏ అసలు ఏం జరిగింది, నాన్న నా దగ్గర ఏదో విషయం దాయాలని చూస్తున్నాడు, అదేంటో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అమ్మో నిజం చెప్పేశాననుకో మీ నాన్నగారు నన్ను చంపేస్తారు బాబు అని చెప్పి పిఏ అంటాడు. నీ వల్ల నిజం తెలిసిందని మా నాన్నకు నేను చెప్పనులే, కానీ విషయం ఏంటో చెప్పు అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు బాబు మీరు ఆ రోజు యాక్సిడెంట్ చేశారు కదా, సిద్ధు బాబు ఆ రోజు వర్షపు రాత్రి మీరు ఒక యాక్సిడెంట్ చేశారు కదా, ఆ కారులో ఉన్న వాళ్ళు చనిపోయారు సిద్ధు బాబు అని చెప్పి పిఏ చెప్తూ ఉంటాడు. ఏంటి పిఏ నువ్వు చెప్తుంది, వాళ్ళు సేఫ్గా ఉన్నారని డాక్టర్లు చెప్పారు అని చెప్పి సిద్ధు అంటాడు. అదంతా మీ నాన్న కావాలని చెప్పించారు బాబు, ఆ కారులో ఉన్న వాళ్ళు చనిపోయారు అని పిఏ సిద్ధుకి చెప్తూ ఉంటాడు. ఆ కారులో ఉన్నవాళ్ళు ఎవరో కాదు, ఇప్పుడు మన కీర్తి అమ్ముంది కదా, వాళ్ళ ఆడపడుచుని చేసుకోబోయే అతనే. ఆ అమ్మాయికి పీటల మీద పెళ్ళి ఆగిపోయింది, పెళ్లి కొడుకు కారులో చనిపోయాడు. ఆ పెళ్లి కొడుకుకి చిన్న పాప ఉంది. ఇప్పుడు కీర్తి అమ్మ వాళ్ళ ఆడపడుచు ఆ చిన్న పాపని సాదుకుంటూ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళు కేసు గురించి ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నారేమోనని తెలుసుకోవడం కోసమే వాళ్ళ ఇంటికి వెళ్ళాం సిద్ధుబాబు అని చెప్పి పిఏ చెప్తూ ఉంటాడు. నా వల్ల ఇంత ఘోరం జరిగిపోయిందా, ఒక అమ్మాయికి అన్యాయం జరిగిపోయిందా, ఒక బిడ్డ తండ్రిని కోల్పోయిందా అని చెప్పి సిద్ధు బాధపడుతూ ఉంటాడు. సిద్ధు బాబు నువ్వు ఇంతలా బాధపడే బదులు నాదొక చిన్న ఆలోచన అని చెప్పి పిఏ అంటాడు. ఏంటి పిఏ నీ ఆలోచన అని చెప్పి సిద్ధు అంటాడు. ఏం లేదు బాబు, ఆ అమ్మాయిని మీరు పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది, ఆ అమ్మాయికి మంచి జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఆ అమ్మాయి కూడా చూడ చక్కగా ఉంది. నేను ఇందాకలా కీర్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని చూశాను అని చెప్పి పిఏ చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు, నా డ్రీమ్ గర్ల్ ఉంది కదా, నేను వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయికి న్యాయం ఎలా చేస్తాను అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. పిఏ వాళ్ళ ఇంటి అడ్రస్ చెప్పు, నేను వెళ్ళి వాళ్ళను కలిసి వస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. సరే బాబు అని చెప్పి పిఏ సిద్ధుకి అడ్రస్ చెప్తాడు. ఇక సిద్ధు ఆగ మేఘాల మీద తులసి వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఇక సిద్ధు తులసి ఇంటి దగ్గరకు చేరుకోగానే కీర్తి సిద్ధును చూసి, అన్నయ్య ఏంటి ఒకరి తర్వాత ఒకరు మన ఫ్యామిలీ అంతా మా ఫ్యామిలీ దగ్గరికి వస్తున్నారు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. కీర్తి, అర్జెంటుగా నేను మీ ఆడపడుచుతో మాట్లాడాలి, మొన్న పీటల మీద పెళ్ళి ఆగిపోయింది కదా ఆ అమ్మాయితో అని చెప్పి సిద్ధు అంటాడు. రా అన్నయ్య పిలుస్తాను. తులసి, తులసి, మా అన్నయ్య సిద్ధు నీతో మాట్లాడటానికి వచ్చాడు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక తులసి అలా నడుచుకుంటూ ఖుషి పాపను ఎత్తుకొని బయటికి వస్తుంది. ఇక తులసిని చూసి సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు. కీర్తి, ఈ అమ్మాయ మీ ఆడపడుచు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, తనకే పీటల మీద పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి కీర్తి చెప్తుంది. ఇంకా తులసి సిద్ధును చూసి, వదిన ఎవరితను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా అన్నయ్య అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అందరితో గొడవలు పెట్టుకుంటాడనుకుంటా, అందరినీ కొడతాడనుకుంటా కదా అని చెప్పి తులసి అంటుంది. మా అన్నయ్య చాలా మంచివాడు తులసి అని చెప్పి కీర్తి చెప్తుంది. నేను 2 టైమ్స్ గొడవలు పడుతుంటే చూశాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నువ్వు మా అన్నయ్యను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు, మా అన్నయ్య ఎక్కడైనా తప్పు జరుగుతుందంటే ఎదిరిస్తాడు తులసి అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.